Hello friends, welcome back to my channel. ఈరోజు వన్ కేజీ prawns biryani చేస్తున్నాము. ఫస్ట్ అయితే మనం ప్రాన్స్ నీట్గా కడిగేసి దాంట్లో పెరుగు, ఉప్పు, పసుపు కలిపి ఇలా పక్కకు పెట్టేసుకోవాలి. నేనేమి మెజర్మెంట్స్తో అయితే చేయట్లేదు, నా అందాజుతోనే చేసేస్తున్నాను. అండ్ దీంట్లోనే మనం ఇవన్నీ రెడీ చేసుకున్నాను, నిమ్మకాయ రసము, ఉల్లిగడ్డ, టమాటాలు అన్నీ. ఫస్ట్ అయితే మనం ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక ఆ గిన్నెలో అయితే ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మరి మనం బిర్యానీకి ఫ్రై చేసుకున్నంత కాదు, కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వస్తే చాలు. అండ్ టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను ఇక్కడే. ఇక్కడైతే నేను బియ్యం కూడా నా నానబెట్టేశాను. మీకు కావాలంటే బాస్మతి రైస్ కూడా చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా మనం డైలీ వాడే బియ్యంతోనే చేస్తున్నాను, సన్న బియ్యంతోనే. అంటే మేము డైలీ అయితే దొడ్డు బియ్యం తింటాము, రేషన్ బియ్యము. అండ్ ఇవైతే కొత్తిమీర, పుదీనా రెడీ చేసుకున్నాను. అదొక కట్ట, ఇదొక కట్ట. అల్లం ఉల్లిగడ్డ పేస్ట్. ఉల్లిగడ్డ అయితే మంచిగా ఫ్రై అవ్వాలి, మాడనివ్వకుండా జాగ్రత్త ఫ్రై చేసుకోండి. అండ్ కొంచెం పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేస్తున్నాను, మరీ ఎర్రగా ఉంటే బాగుండదని. ఇక్కడ అయితే మనం చిన్న రోల్లో దంచేసుకుంటున్నాము. మా సోని దంచేస్తుంది నాకు. చాలా స్పైసీగా ఉన్నాయి ఇవైతే. అండ్ ఈరోజు అయితే మా అమ్మ, మా పెద్దమ్మ గెస్ట్లు అనమాట. అంటే మేము సండే రోజు చేసుకుంటున్నాము. ఆ రోజు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చారా వాళ్ళు, రారేమో అనుకున్నాము. నెక్స్ట్ డే ఊరు వెళ్తున్నారని ఇంకా కలిసి వెళ్దామని వచ్చిండ్రు వాళ్ళు. అండ్ దీంట్లోనే ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ. అల్లం ఎల్లిగడ్డ ఒకవేళ మీకు వీలైతే ఫ్రెష్ తీసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. నా దగ్గర అయిపోవచ్చింది, ఎండుకొచ్చింది కాబట్టి ఇంకా కొంచెమే ఉండి వేసేసాను. అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం అయితే చాలు, మరి ఎక్కువ ఫ్రై చేసే అవసరం లేదు మనకు. అండ్ దీంట్లోనే టమాటాలు కూడా వేస్తున్నాను. ఒక ఉల్లిగడ్డలు అయితే ఒక పావు కేజీ దాకా ఉన్నాయి అనుకుంటా, టమాటాలు అయితే ఒక హాఫ్ కేజీ దాకా ఉండొచ్చు. మేము ఇప్పటికీ ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ చేసుకున్నాము మా పెళ్ళైనప్పటి నుంచి, బిఫోర్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి అనుకోండి. అండ్ ఇక్కడ మా సోని అయితే పచ్చిమిరపకాయలు కూడా దంచేసింది. ఇది కొంచెం లేట్ అయిందనమాట ఈ వీడియో, అందుకోసం నాకు బాగా గుర్తులేదు. గుర్తున్నంత వరకు అయితే మొత్తం చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఇక్కడ మా అమ్మ కూడా నాకు హెల్ప్ చేస్తుంది. అల్లం అది గరం మసాలా మిక్స్ చేశాను అనమాట, అదంతా ఒక గిన్నెలో తీసిస్తుంది. అండ్ ఇలా మనకు టమాటాలు ఫ్రై అయ్యేటప్పుడే పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేస్తున్నాను.
నేనైతే ఓన్లీ ఏదైనా ఒక్కటైతే వేసి చేయలేదు ఇప్పటి వరకు అనుకుంటున్నా. ఇలా అది సగం మనం పచ్చిమిరపకాయల పేస్ట్ సగము, కారం సగం వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. చూడండి, ఆయిల్ మంచిగా ఎక్కువ వేసుకోండి ఆయిల్, ఎందుకంటే నేను ఒక టూ అండ్ హాఫ్ కేజీనో త్రీ కేజీస్ రైస్ వేసాను. అండ్ ఒక ప్లేట్లో అయితే నేను అన్నీ ఒకటేసారి తీసి పెట్టుకున్నాను. ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ అన్నీ మీ టేస్ట్కి సరిపోయేంత చూసి వేసుకోండి. కారం అయినా గరం మసాలా అయినా. అండ్ ఈ మసాలాకు సరిపోయేంత ధనియా పౌడర్, జీరా పౌడర్, అంతే. దీంట్లో ఏమి స్పెషల్గా అయితే వేయట్లేదు నేను. రెగ్యులర్గా మనం బిర్యానీకి ఎలా వాడతామో అలానే వాడుతున్నాను అన్నీ. అండ్ ఈ రొయ్యలు కూడా చాలా పెద్ద సైజు రొయ్యలు అనమాట. కాకపోతే మనకు రొయ్యలు వండి వండినాక చాలా చిన్నగా అవుతాయి. ఆల్రెడీ మేము దీంతో కర్రీ కూడా చేసుకున్నాము, చాలా బాగా వచ్చింది. అండ్ ఇక్కడ మా సోనీ కూడా హెల్ప్ చేస్తుంది. దీంట్లో రొయ్యలు వేసుకొని కారం వేసాక మనకు మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. కారము ఆయిల్ అంతా వదిలేసినప్పుడు ఇప్పుడు మనం రొయ్యలు కలిపి పెట్టుకున్నాం కదా, పెరుగు అంతా, ఇది కూడా వేసుకొని కొంచెం వాటర్ అయితే ఎక్కువ వేయలేదు నేను, ఒక హాఫ్ గ్లాస్ వరకు వేసాను. అదే మనం పెరుగు గిన్నెలో కొంచెం కలిపి వేసేసాను అంతే. అండ్ ఇక్కడైతే బియ్యానికి బిర్యానీ బియ్యం కోసం పక్కన గిన్నె పెట్టేశాను. దీంట్లోనే లెమన్ కూడా వేసుకోవాలి, చూసి వేసుకోండి. నేను ఒక రెండు తీసుకున్నాను అనుకుంటా. ఇది ఆల్రెడీ సిమ్లోనే ఉడుకుతుంది, ఇంకా స్టవ్ ఆఫ్ చేయలేదు. మనకు రొయ్యలు కూడా తొందరగానే ఉడికిపోతాయి, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. అండ్ ఇప్పుడైతే ఒక సగం కొత్తిమీర పుదీనా కూడా వేసుకుంటున్నాను. ఇలా వేస్తేనే బాగుంటుంది కొత్తిమీర పుదీనా. మనం ముందు కూడా వేసుకోవచ్చు, ముందు వేసిన దానికన్నా ఇప్పుడు వేస్తేనే కొంచెం కలర్ఫుల్గా అండ్ ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. చూసి మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. నేను వాటర్ కూడా వేసాను కదా, కొంచెం మనకు గ్రేవీలాగా అయింది, కొంచెం గట్టిగా అవ్వాలన్నమాట. ఇది ఇంకొక పదిహేను నిమిషాలు అలా ఉడికితే లో ఫ్లేమ్లో సెట్ సరిపోతుంది మనకు. అండ్ ఇక్కడ రైస్లోకి నేను వాటర్ వేసి కొన్ని గరం మసాలాలు అండ్ కొంచెం ఆయిల్ అండ్ మనం నిమ్మకాయ రసం తీసిన తొక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోండి. అవి వేస్తే ఏంటంటే రైస్ అనేది మనకు మంచిగా పొడి పొడిగా వస్తుంది అన్నమాట, చాలా బాగుంటుంది. అండ్ మనం గంజి తీసేటప్పుడు ఆ నిమ్మకాయ తొక్కలు అయితే తీసేయాలి. చూడండి, ఇలా వాటర్ మరిగేటప్పుడే ఆ నిమ్మకాయలు తీసి పడేసేయాలి. మీకు నచ్చకుంటే ఆ బిర్యానీ ఆకులు అవన్నీ కూడా తీసేయచ్చు, లేదంటే అలానే ఉంచుకోవచ్చు. నిమ్మకాయలు మాత్రం ఖచ్చితంగా తీసేయండి. దీంట్లోనే ఒక రైస్ కూడా వేసుకుంటున్నాను.
టూ అండ్ హాఫ్ కేజీస్ అయితే వేసాను రైసు. మసాలా అయితే చాలా బాగా కుదిరింది, అసలు ఎవ్వరం ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు అన్ఎక్స్పెక్ట్, మనం ఎన్ని వేలు పెట్టినా ఇంత టేస్టీ బిర్యానీ అయితే మనకి ఎక్కడా దొరకదు అలా అనిపించింది మాకైతే. అండ్ రైస్ కూడా వేసేసాము, మరుగుతుంది. ఇక్కడ మా హస్బెండ్ వచ్చి కొంచెం హెల్ప్ చేస్తున్నారు నాకు. దీనికి కొంచెం మనం లో ఫ్లేమ్లో పెట్టి దాన్ని బాగా కలుపుతూ ఉండాలన్నమాట. కొంచెం అలసిపోతాం, అందుగురించే మనకు హెల్ప్ తీసుకుంటే బెటరు, ప్రశాంతంగా చేసుకోవచ్చు అనమాట, చిరాకు పడకుండా. మొత్తం మనమే చేసుకోవాలంటే మనకు చిరాకు వచ్చేస్తుంది. అండ్ ఒక గిన్నె, అదే గిన్నెలో హాఫ్ రైస్ అయితే వేసేసాను. దానికన్నా ముందైతే కింద పొయ్యి ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేయగానే కింద అయితే ఒక పెనం పెట్టుకొని దానిపైన గిన్నె పెట్టుకొని గిన్నెలో ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక రైస్ వేయాలి హాఫ్ వరకు, ఆల్మోస్ట్ ఎక్కువనే వేసేయండి రైస్. ఆ తర్వాత మనం మసాలా కూడా రెడీ అయింది కదా రొయ్యలది కర్రీ, అది వేసేసి కొంచెం రైస్ ఉంచుకున్నాను నేను, ఎందుకంటే అది కర్రీ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందని ఎక్కువ అయితే ఉంచుకోలేదు రైస్. కొంచెం వేసి పైన మొత్తం వేసేసి దాంట్లోనే కొంచెం ఆయిల్ కూడా వేసేస్తున్నాను. మీకు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. అండ్ మిగిలిన కొత్తిమీర, పుదీనా అండ్ ఫుడ్ కలర్ కూడా వేస్తున్నాను. ఇది ఆప్షన్, మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు, అంత ఇంపార్టెంట్ ఏం లేదు. నేను కూడా ప్రతిసారి ఏం వాడను, ఎప్పుడో ఒకసారి నా ఇంట్రెస్ట్ని బట్టి వేస్తాను ఫుడ్ కలర్ అయితే. అండ్ మనకు ఒక ఫార్టీ మినిట్స్ అయితే అవసరం లేదు, ఒక ఇరవై నిమిషాలు హాఫ్ అన్ అవర్ అయితే సరిపోతుంది. ఇక్కడైతే పెద్ద వండిన వాళ్ళగా షెఫ్ లాగా వచ్చేసిండు మా హస్బెండ్ అయితే, చేసిండు హెల్ప్ చేసిండులేండి. కానీ ఎందుకంటే ఇది కలపాలన్నమాట, ఇది చాలా హెవీగా ఉంది పెద్ద గిన్నె, మనకు ఒక ఫైవ్ కేజీస్ అయితే వస్తుంది ఇది గిన్నెలో. చూడండి ఎంత క్వాంటిటీలో అయిందనమాట. కొంచెం పై పై నుంచి ఉప్పు కారం తక్కువ ఉన్నది తీస్తున్నాము మా అమ్మకు అండ్ మా పెద్దమ్మకు, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ కారం తినలేరు కాబట్టి. అండ్ మిగతా అయితే కలుపుకుంటున్నాము. వేడి మీద తిన్నాము, అసలు చాలా బాగుంది. తర్వాత ఇంకా బాగుంది. ఇంకా ఎక్స్ట్రా రైస్ వండుకొని దీంట్లో కలుపుకొని తినాల్సి వచ్చింది మాకు. అంత ఫ్లేవర్ఫుల్ అయితే, ఫ్లేవర్కి అయితే అసలు తక్కువ లేదు, చాలా ఫ్లేవర్ఫుల్. కొంచెం అంటే కొంచెం కన్నా ఎక్కువనే స్పైసీగా కూడా అయింది మనమాట, చాలా స్పైసీగా అయింది. కాకపోతే సెట్ అయింది మనకు, రొయ్యల బిర్యానీ సూపర్గా సెట్ అయింది.
వండినప్పుడల్లా ఒక్కొక్కసారి ఒక్కొక్క టేస్ట్ వస్తుంది అనమాట. ఎప్పుడు ఒకటేసారి అయితే అసలు రాదు నాకు వండడము. వండినప్పుడల్లా ఏదో ఒక కొత్తగా డిఫరెంట్గా రెసిపీ అయితే వస్తుంది మనకు. కొందరైతే ఎప్పుడు వండినా ఒకటే టేస్ట్ అండ్ ఒకటేలాగా వండుతారు. అలా నాకు నచ్చదు కూడా, రాదు కూడా. ఎప్పుడు వండినా మనం కొంచెం డిఫరెంట్గా కొత్తగా ఉండాలని నేను అనుకుంటాను, కానీ అలానే అవుతుంది కూడా. కాకపోతే మా హస్బెండ్ అంటారనమాట, సేమ్ ఇలానే నెక్స్ట్ టైం కూడా చేయొచ్చు కదా అని. కానీ నాకు అస్సలు రాదు. అండ్ ఇక్కడ వీళ్ళందరూ టీ పెట్టుకొని బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఒక సబ్స్క్రైబర్స్ రిక్వెస్ట్ వల్ల నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చాలా రోజులైంది వాయిస్ ఓవర్ ఇవ్వక వీడియోస్కి.
ఇంకా తినడానికి అందరు సిద్ధమవుతున్నాం అనమాట. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. చూడండి, మా హస్బెండ్కి ఇంకా టైం పడుతుందంటే అప్పటికే చాలా లేట్ అయిందని ఇంకా నేనైతే వేసుకొని తినేస్తున్నాను. ఈ లోపల మా పిల్లలు కూడా తినేసిండ్రు, మా అమ్మ మా పెద్దమ్మ కూడా తినేసిండ్రు. నేను ఒక్కదానే, నేను ఇంకా మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి ఇంకా నేను తిన్న తర్వాత మా హస్బెండ్ కూడా వేసి ఇచ్చాను.
మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, అది చేయడానికి నేను ట్రై చేస్తాను.
చూపిస్తున్నాను అనమాట. చాలా బాగుంది, టేస్ట్ అయితే ఎక్సలెంట్ వచ్చింది. సేమ్ టు సేమ్ ఇలానే ట్రై చేయండి మీరు కూడా, మీకు కూడా ఇలానే వస్తుందని అనుకుంటున్నాను. ఎలా ఒకవేళ ట్రై చేస్తే ఎలా వచ్చిందనేది నాకైతే కామెంట్ చేయండి. మా అమ్మ మా పెద్దమ్మకైతే వద్దు ఈ కారం అంటున్నారు. వాళ్ళకి అంత పై పైన తీసినా కూడా ఎక్కువ స్పైసీ కనిపిస్తుంది. ఇంకా వైట్ రైస్ ఉంటే అది కలిపేసాను అనమాట. Thank you for watching. ఇంకో కొత్త వీడియోతో కలుద్దాము.